హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మూడు పరీక్షలు. ఈ కథను రచించిన వారు చిట్టిబాబు గారు. పవనపుర ప్రభువైన అవనీంద్ర మహారాజు నిండు కొలువులో ఉండగా ఒకనాడు రాజభటులు బక్కజిక్కిన ఒకణ్ణి పెడరెక్కలు విరిచి తెచ్చి ఆయన ముందు నిలబెట్టారు. ఎవడ్రా వీడు అని గద్దించి అడిగాడు రాజు. జిత్తులు మారి జాలయ్య ప్రభు, ఈనాటికి దొరికాడు అని భటులు జవాబిచ్చారు. ఉరిశిక్ష విధించాం, చింత చెట్టు కొమ్మకు వేలాడదీయండి అని ఆజ్ఞాపించాడు రాజు. ప్రభు కరుణించాలి అన్నాడు దీనంగా జిత్తులు మారి జాలయ్య. తమరు రాజులు కనుక ఖడ్గబలం వల్ల బ్రతుకుతున్నారు. నేను సామాన్యుని కనుక యుక్తి బలం వల్ల జీవిస్తున్నాను. ఏదో ఒక విధంగా బ్రతకాలి కదా ప్రభు అంటూ జాలిగా వేడుకున్నాడు జాలయ్య. రాజు జాలయ్యతో, నా కత్తికి ఈ లోకంలో ఎదురంటూ లేదు, మరి నీ యుక్తి బలానికి కూడా ఎదురు లేదా అన్నాడు. లేదు ప్రభు లేదు అన్నాడు జిత్తులమారి జాలయ్య కొంతసేపు ఆగి. ఓహో అలాగా, సరే, నీ బుద్ధి బలాన్ని పరీక్షించేటందుకు మూడు పరీక్షలు పెట్టబోతున్నాను అన్నాడు రాజు. బుద్ధిబలం కలవాడికి అసాధ్యమైన పని అనేదే లేదు ప్రభు అన్నాడు జాలయ్య ముసుముసు నవ్వులు నవ్వుతూ. రాజు ఆజ్ఞ ప్రకారము జాలయ్యకు కట్లు విప్పేశారు భటులు. రాజు వాణ్ణి కోట బురుజు మీదకు తీసుకుని పోయి దూరాన పొలం దున్నుతున్న ఒక రైతును చూపించాడు. ఆ రైతుకు తెలియకుండా అతని కాడి ఎడ్లను కాజేయాలి, ఇది నా మొదటి పరీక్ష అని చెప్పాడు. రాజు వద్ద సెలవు తీసుకుని జిత్తులమారి జాలయ్య బయలుదేరాడు. పొలం పక్కనే ఉన్న అడవి లోపలికి చడీ చప్పుడు లేకుండా చొరపడ్డాడు. అక్కడనే దాక్కుని గొంతెత్తి శ్రావ్యంగా పాడసాగాడు. ఆ పాట చెవిన పడేసరికి పొలం దున్నుకుంటూ ఉన్న రైతు దున్నటం ఆపి అంత శ్రావ్యమైన పాట ఎక్కడి నుంచి వస్తున్నదా అని నలుమూలలా చూడసాగాడు. ఎవరూ కనపడకపోయేసరికి ఎడ్లను వదిలేసి తన్మయత్వంతో అడవిలోకి చొరబడ్డాడు. ఇందుకోసమే ఎదురుచూస్తున్న జిత్తులమారి జాలయ్య అడవిలో నుంచి బయటపడి సరాసరి ఆ ఎడ్ల దగ్గరికి వచ్చాడు. మొలలో నుంచి కత్తి తీసి ఆ ఎడ్ల తోకలు కొమ్ములు కోసేశాడు. వాటిని అక్కడే భూమిలో కాస్త కాస్త బయటికి కనపడేటట్లు పాతేసి ఆ మొండి ఎడ్లని అడవిలోకి తరిమేశాడు. ఇంతట్లో రైతు అడవిలో నుంచి యువతలకు వచ్చాడు. ఎంత వెతికినప్పటికీ అడవిలో ఆ పాట పాడే మనిషి కనపడకపోయేసరికి ఎవరో దారి తప్పిన గంధర్వుడే ఆ గానం అలా ఆలపించి ఉంటాడనుకుని మనసు సరిపెట్టుకున్నాడు. ఇంతకంటే చేయగలిగేదేముందనుకుని సరాసరి తను దున్నుతూ ఉన్న చేను దగ్గరకు వచ్చి చూస్తే ఎడ్లు లేవు. కానీ భూమి లోపలి నుంచి కొంచెం కొంచెంగా ఎడ్ల కొమ్ములు తోకలు కనపడుతూ ఉన్నాయి.
ఇంతలోకి జిత్తులమారి జాలయ్య కూడా అక్కడికే వచ్చాడు. ఏమీ తెలియనట్లు సంగతి ఏమిటని రైతును అడిగాడు. రైతు జరిగిందంతా చెప్పాడు. అందుకు జాలయ్య, ఒకవేళ భూమిలోకి కూరుకుపోయినాయేమో తోక పట్టుకొని లాగరాదా అని సలహా ఇచ్చాడు. పాపం ఆ రైతు బయటికి కనబడుతున్న తోకలు కొమ్ములు పట్టుకొని గుంజేసరికి అవి కాస్త చేతుల్లోకి ఊడి వచ్చినాయి. తన ఎడ్ల జత కింద ఉన్న ఏదో బురదగుంటలో దిగబడిపోయి ఉంటుందనుకుని దేవుడా అంటూ ఇంటికి మరలిపోయాడు. కోట బురుజు మీద నుంచొని ఇదంతా కనిపెడుతూ ఉన్న అవనీంద్రుడు జాలయ్య బుద్ధిబలాన్ని మెచ్చుకున్నాడు. కాసేపటికల్లా జాలయ్య వచ్చాడు. జాలయ్య, నీ బుద్ధిబలం గొప్పదే. సరే కాని రెండవ పరీక్ష విను. ఈ రాత్రికి మా గుర్రపుశాలలో పంచకళ్యాణిని ఎవరికీ తెలియకుండా తస్కరించాలి, తెలిసిందా అన్నాడు రాజు. జాలయ్య రాజుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. రాజు వెంటనే గుర్రపుశాలలో కాపలా వాళ్ళని పిలిచి ఈ రాత్రికి చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక చేశాడు. జాలయ్య సరాసరి రాజభవనానికి వెళ్ళి సేనానాయకుడు దుస్తులు దొంగిలించాడు. అవి తొడుక్కొని నడిరేయికల్లా గుర్రపుశాల వద్దకు వచ్చి చూస్తే రాజుగారి కావలి వాళ్ళంతా అతి జాగ్రత్తతో ఉన్నారు. ఒక అశ్వికుడు రాజుగారి పంచకళ్యాణి మీదనే కూర్చొని ఉన్నాడు. పరిస్థితి తెలుసుకున్నాడు జాలయ్య. సరాసరి కాపలా వాళ్ళ దగ్గరికే వచ్చి, అబ్బాయిలు, దొంగ దొరికిపోయాడు. ఇంత రాత్రి వరకు మీరు మేలుకొని జాగ్రత్తగా ఉన్నందుకు రాజుగారు ఎంతో మెచ్చుకున్నారు. మిమ్మల్ని సరదాగా ఉండమని ఈ పానీయం బహుమతిగా పంపించారు అంటూ వెంట తెచ్చిన షర్బత్తు బుడ్లు తలా ఒకటి వాళ్ళ ముందు పెట్టాడు. జాగారం తప్పిందే చాలననుకున్న భటులంతా ఆ షర్బత్తు బుడ్లని అందినవి అందిన వెంటనే నోటికి తగిలించారు. అందులో ముందుగానే మత్తుమందు కలిపి తెచ్చిన జిత్తులమారి జాలయ్య వాళ్ళు తాగి కింద పడిపోగానే రాజుగారి గుర్రాన్ని ఎక్కి బయటికి ఉడాయించేశాడు. కాసేపు అయిన తర్వాత రాజుగారు అశ్వశాలకి వచ్చి చూస్తే పడి ఉన్న కాపలా వాళ్ళు కనిపించారు. శాలలో గుర్రం లేదు. అంతగా ముందు జాగ్రత్తలు తీసుకున్నా ఇంత మోసం జరిగిందేమిటా అని అనుకునేటంతటిలో గుర్రం మీద నుంచి జాలయ్య రాజుగారి ఎదుట దిగాడు. రాజు తెల్లబోతూ, జాలయ్య, ఇక ఆఖరి పరీక్ష చెబుతా విను. రాణిగారి వేలి ఉంగరాన్ని ఆమె మేలుకొని ఉండగానే అపహరించగలిగినట్లయితే నిన్ను క్షమిస్తాను అన్నాడు. ఈ మాట చెప్పి రాజు సరాసరి అంతఃపురానికి వెళ్ళి రాణి పక్కనే కూర్చున్నాడు. పహరా వాళ్ళని హెచ్చరించే ఉంచాడు. గంట సేపైన తర్వాత హఠాత్తుగా ఎవరో వస్తున్న అలికిడి అయింది. పిట్టగోడ దగ్గరికి వెళ్ళిన రాజు క్రిందకి చూశాడు. పిట్టగోడ వరకు ఒక నిచ్చెన ఆనించి ఉంది. ఆ నిచ్చెన మీద నుంచి ఎవరో మనిషి పైకి ఎక్కి రావటం కనిపించింది.
ఇంకెవరు, జిత్తులు మారి జాలయ్య అయి ఉంటాడనుకొని ఆ చీకట్లో సరిగ్గా గుర్తించకుండానే రాజు నిచ్చెన ఒక చేత పట్టుకుని ఆ మనిషిని రెండో చేతితో నెట్టేశాడు. అలా రాజు నెట్టివేసింది నిజమైన మనిషి కాదు. జాలయ్య సరిగ్గా తన వంటిదే ఒక గుడ్డబొమ్మ తయారు చేసి నిచ్చెన మెట్ల మీదకి ఎక్కుతున్నట్లు బొమ్మను తాడుతో లాగుతున్నాడు. తన నిచ్చెనకి ఒక పక్కగా నుంచొని ఏం జరుగుతుందో అని వేడుకగా చూస్తూ ఉన్నాడు. మనిషి అనుకున్న ఆ బొమ్మని క్రిందకి నెట్టివేయగానే రాజు మెట్లు దిగి వచ్చేశాడు. ఇది గమనిస్తూనే ఉన్నాడు జాలయ్య. రాజు అటు వెళ్ళగానే జాలయ్య మరొక వైపు నుంచి మెట్లెక్కి రాణిగారి అంతఃపురం చేరుకొని చాటున దాగి మారుగొంతుతో ఇలా అన్నాడు. పాపం, అనుకున్నదంతా అయింది. జిత్తుల మారి జాలయ్యగాడు నిచ్చెన మీద నుంచి పడి చచ్చిపోయాడు. ఇక నీ ఉంగరానికి ప్రమాదం ఏమీ లేదు. అయినా కొన్నాళ్ల వరకు ఉంగరం పెట్టుకుని నిద్రపోవటం మంచిది కాదు. ఇటితే దాచేస్తాను అన్నాడు. నిద్రమత్తులో ఉన్న రాణి ఈ మాట వినగానే తన వేలి ఉంగరాన్ని తీసి తెర పక్కనే ఉన్న జాలయ్య చేతికి ఇచ్చేసింది. ఆ ఉంగరం చేత పుచ్చుకొని జాలయ్య పరుగు తీశాడు. కాసేపటికల్లా రాజు వచ్చి నిద్రలో ఉన్న రాణిని లేపి, పాపం అనుకున్నంత అయింది అని ఏమో చెప్పబోయేసరికి రాణి కళ్ళు తెరిచింది. అస్తమానం అదే మాట, ఇప్పుడే కదూ నా వేలి ఉంగరం తీసుకుని పట్టుకు వెళ్లారు అన్నది విసుగ్గా. ఇదేంటి, ఉంగరమా, ఉంగరం అన్నాడు రాజు తెల్లబోతూ. వెంటనే జిత్తులమారి జాలయ్య ఎత్తు తెలిసిపోయింది రాజుకి. తెల్లవారగానే జిత్తులమారి జాలయ్య రాణిగారి ఉంగరంతో సహా రాజుగారి దగ్గరికి వచ్చాడు. రాజు నవ్వుతూ, జాలయ్య, నీ బుద్ధిబలం సాటిలేనిదని తెలిపోయింది. నీ ఉరిశిక్ష రద్దు చేస్తున్నాను. జిత్తుల మాన్యం అన్న పేరుతో నీకు వంద ఎకరాల పొలం ఇచ్చాను. హాయిగా బ్రతుకుపో అన్నాడు. ప్రభువుల దయ అంటూ చేతులు జోడించి రాజుకు నమస్కరించాడు జిత్తులమారి జాలయ్య. జాలయ్య తన యుక్తి వలన సంపాదించుకున్న జిత్తుల మాన్యము ఈనాటికి అనుభవిస్తూ సుఖంగా ఉంటున్నాడు. మరొక కథ. కథ పేరు పరిపరి విధాల. ఈ కథను రచించిన వారు కె లక్ష్మీ నరసింహరాజు గారు. అనగనగా ఒక ఊరిలో పటాల వర్తకుడు ఉండేవాడు. అతను తరచూ పెద్ద ధరలకు కొని తెచ్చిన చిత్రపటాలని తక్కువ ధరలకు అమ్మవలసి వస్తూ ఉండేది. ఒక్కొక్కప్పుడు పటాలు ఎంతకు అమ్ముడు కాక నిలవ ఉండిపోవటం వలన విసుగుచేత ఏదో ఒక ధరకు విడుదల చేస్తూ ఉండేవాడు. ఎంతకైనా సరే విడుదల చేయటానికి సిద్ధపడినా పటాలు కొనేవాళ్లు అభిమానం చేతనే తీసుకుంటున్నట్లు కనిపించేవాళ్లు.
ఒకసారి ఆ వర్తకుడు ఒక పుణ్యస్థలానికి వెళ్ళటం తటస్థించింది. అక్కడ పురాతన వస్తువులు విక్రయించే అంగళ్ళు ఉన్నాయి. వాటిని చూసుకుంటూ రాగా ఒక దుకాణం మీద ఒక చిత్రపటం అతని దృష్టిని ఆకర్షించింది. అది నీటి రంగులతో చిత్రించిన ఒక అద్భుత చిత్రం. ఆ చిత్రం ఎవరో గొప్ప చిత్రకారుడు తయారు చేసిందే ఉండాలి, కానీ సామాన్యుడు చేసింది మాత్రం కాదు. అయితే పటం మీద పేరు లేకపోవటం చేత ఎవరు వేశారో తెలియలేదు. ఏమైతే కాని అని తలచి వర్తకుడు పటం వెల ఎంత అని ఆ దుకాణదారుని అడిగాడు. అందుకు దుకాణదారు ఇలా చెప్పాడు. అయ్యా, ఈ పటం చూసిన వాళ్ళందరూ ఇది రవివర్మ పటంలాగా ఉన్నది అని మెచ్చుకుంటున్నారు. అయితే పటం మీద ఆయన సంతకం లేకపోవటం చేత ఏమీ నిశ్చయించటానికి వీలు లేకుండా ఉంది. చిత్రకారుని సంతకం లేదు గనక ఐదు రూపాయలు మాత్రమే చెబుతున్నాను, ఇష్టమైతే తీసుకోవచ్చును అన్నాడు. చిత్రకారుని సంతకం లేదు అనగానే వర్తకుడు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు దుకాణదారు మళ్ళీ ఇలా అన్నాడు. నేను ఈ పటము బొంబాయిలో కొన్నాను. వారం రోజుల్లో మళ్ళీ అక్కడికి వెళదామనుకుంటున్నాను. అప్పుడు వాకబు చేస్తాను. ఇది రవివర్మ పటమే అని నిశ్చయమైతే ఇక దాని వెల ఇంత అని నిర్ణయించటానికి వీలుపడదు. ఇప్పుడు మాత్రము ఆ సంగతి రూఢిగా చెప్పగలను. అందుకనే ఇంతటి గొప్ప పటాన్ని ఐదు రూపాయలుగా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. తర్వాత మీ ఇష్టము అన్నాడు. వెంటనే వర్తకుడు ఐదు రూపాయలు ఇచ్చి ఆ పటం తీసుకున్నాడు. వర్తకుడు తన ఊరు చేరుకొని కొత్తగా కొన్న ఈ పటాన్ని తన దుకాణంలో వేలాడగట్టేసరికి అది అందరినీ ఆకర్షించింది. దానిని కొనటానికి పెద్ద పెద్దలంతా పోటీ పడసాగారు. ఆ పటం యొక్క బాణీ కనిపెట్టిన వారందరూ అది రవివర్మ వేసిన పటమే కాని మరొకరిది కాదు అని నిర్ధారణ చేశారు. ఎలా అయితేనేం ఒక ఆయన దానిని వంద రూపాయలిచ్చి కొనుక్కొని పోయాడు. ఇది వర్తకుని జీవితంలో ఒక అపూర్వ ఘట్టం. అంత తక్కువ వెలకు కొన్న ఒక బొమ్మని ఇంత పెద్ద విలువకు విక్రయించటమనేది ఇంతవరకు ఎన్నడూ జరిగి ఉండలేదు. ఈ అదృష్టం చూసుకుని అతను పొందిన ఆనందానికి మేర లేకుండా పోయింది. వెంటనే అతనికి ఒక చక్కటి ఆలోచన తట్టింది. నా ఈ అదృష్టానికి కారకుడు ఆ దుకాణదారు. నిజానికి అతను చాలా న్యాయవంతుడు. పటం యొక్క మంచి చెడ్డలు దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్లు నాకు చెప్పాడు. సరిగ్గా అతను చెప్పినట్లుగానే ఇది రవివర్మ పటమని నమ్మి ఈ పటం మీద మోజుపడ్డారందరూ. కనుక నా లాభంలో సగము ఆ దుకాణదారికి ఇవ్వటము న్యాయము అని తలిచాడు. ఈ తలంపు కలిగిన వెంటనే ఆ దుకాణదారునికి ఒక ఉత్తరం ద్వారా తన ఉద్దేశం తెలుపుదామనుకుని తపాలా ఆఫీసుకు వెళ్ళాడు. తీరా అతను అక్కడికి వెళ్ళేసరికి ఆఫీసు మూసివేశారు. బిళ్ళలు దొరకలేదు. అందుచేత ఉత్తరం పడవేయటం జరగలేదు.
మర్నాడు తెల్లవారుజామున అతనికి ఈ సంగతి మళ్లీ జ్ఞాపకం వచ్చింది. ఆ దుకాణదారికి జాబు రాయటం పిచ్చి పనిలాగా తోస్తున్నది. ఇది రవివర్మ పటమే అన్న సంగతి అతనికి తెలిసే నాకు విక్రయించాడు. కానీ తెలియకపోలేదే. కనుక లాభంలో సరిగ్గా అర్ధభాగం ఎందుకు ఇవ్వాలి? నేను పది రూపాయలు ఇస్తాను, సరిపోతుంది అనుకున్నాడు. తర్వాత ఈ మాట వెనకపెట్టి తన పని చూసుకోసాగాడు. మళ్ళీ ఒకసారి పటం సంగతి జ్ఞప్తికి వచ్చింది. ఈసారి అతని మనసు మళ్లీ కలవరపడింది. నేను ఆ దుకాణదారునికి పది రూపాయలు పంపిస్తే కీడు చేసిన వాడినైతాను. ఎలా అంటే ఈ పది రూపాయలు చేరితే తన వద్ద సరుకు కొనే ప్రతివారు నాలాగే ఉదారులై ఉంటారని, న్యాయము ధర్మము పాటించి డబ్బు పంపుతూ ఉంటారని భ్రమపడతాడు. ఈ భ్రమ లేనిపోని ఆశ కలిగిస్తుంది. ఆశ దురాశగా మారి చివరకు అది దుఃఖం కలిగించవచ్చు. అందుచేత పది రూపాయలు కూడా అతనికి పంపటం మంచిది కాదు అని నిశ్చయించుకున్నాడు. పోనీ పది వద్దు, అతని మేలు కోరి ఐదు రూపాయలు పంపిస్తా, అప్పుడు నేను చేసిన పని కేవలము స్వలాభం అనిపించుకోదు అనుకున్నాడు. ఆ మరునాడు అతను దుస్తులు వేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ సంగతి స్ఫురణకు వచ్చింది. రాగానే అతను, లక్ష్మి నన్ను కోరి వరించింది, అందుచేతనే ఆ పటం ఎక్కువ వెలకు నా వద్ద విక్రయమైంది. భాగ్యదేవత నన్ను అనుగ్రహించిన దానిని మరొకళ్ళకు ధారపోయటం ఏమి వివేకం? ఏమో మనసులో అనుకున్నాను, ఆ దుకాణదారికి ఏమైనా ఇద్దామని. తీరా అనుకున్నాను కనుక ఒక్క రూపాయి ఇస్తాను అంతే అనుకున్నాడు. నిజానికి నీ వద్ద నేను కొన్నటువంటి పటానికి ఇంత లాభం వచ్చింది అని ఒక జాబు రాస్తేనే చాలు, దుకాణదారు ఎంతో సంతోషిస్తాడు. అటువంటిది నా కృతజ్ఞత తెలుపుతూ ఒక రూపాయి బహుమానం కూడా పంపుదామనుకుంటున్నానే, ఇంతకంటే ఏం కావాలి అనుకొని సమాధాన పెట్టుకున్నాడు. ఇలా తలచి వర్తకుడు ఒక రూపాయి నోటు తీసి కవర్లో పెట్టి తపాలాలో పంపుదామని సిద్ధం చేశాడు. అది జేబులో ఉంచుకొని భోజనం చేసి వద్దామని ఆ మటునే వెళ్ళాడు. తర్వాత అతను తపాలాఫీసుకు వెళుతూ ఉండగానే దారిలో ఒకచోట జోదమాడేవాళ్లు కనిపించారు. అతనికి దుర్బుద్ధి కలిగి జోదంలో కూర్చున్నాడు. సొమ్మంతా పోగొట్టుకున్నాడు. చిల్లర కూడా మిగల్లేదు. నిస్పృహతో లేచిపోతూ జేబు తడుముకునేసరికి చేతికి కవరు తగిలింది. ఆ కవర్లో ఉన్న రూపాయితో మళ్లీ కూర్చొని జూదమాడి పోగొట్టుకున్న సొమ్మే కాక మరికొంత సొమ్ము కూడా గెలుచుకున్నాడు. చివరకు చూసుకునేసరికి తన డబ్బు కాక పైగా వంద రూపాయలు అదనంగా గెలుచుకున్నట్లు తేలింది. మారు ఆలోచన లేకుండా అతను మొదట అనుకున్న మొత్తము పూర్తిగా ఆ దుకాణదారికి పంపించి వేశాడు. అతను సద్బుద్ధితో ఆ దుకాణదారికి పంపదలుచుకున్న ఒక్క రూపాయి చివరికి అతడిని ఈ విధంగా రక్షించింది.
మరొక కథ. కథ పేరు అన్నిటికన్నా మిన్న. ఈ కథను రచించిన వారు కె సత్యవతి గారు. గిరిదుర్గ రాజ్యానికి అధిపతి క్షేమేంద్రుడు. ఆయనకి నమ్మకమైన సేనాధిపతి ఉండేవాడు. అయితే ఆ సేనాపతి ఎప్పుడు రాజు మరణిస్తాడా, ఎప్పుడు రాజ్యాధికారం చేజిక్కించుకుందామా అని కనిపెట్టుకుని ఉన్నాడు. రాజు మరణించగా కొద్ది రోజులలో రాజ్యము సేనాధిపతి వశమైంది. అలా వశం కాగానే అతను రాజవంశీయుల పట్ల బహు క్రూరంగా మెలగజొచ్చాడు. క్షేమేంద్రుడికి నందుడు, సునందుడు, ఆనందుడు అని ముగ్గురు కొడుకులు. సేనాధిపతి పెట్టే యాతనలు తట్టుకోలేక వాళ్ళు ముగ్గురు పారిపోయి ఒక ఎడారి ప్రాంతం చేరుకున్నారు. ఆ సమీపంలోనే వారికి ఒక చక్కటి కుటీరం కనిపించింది. అక్కడ ఒక వృద్ధుడు, అతని కూతురు కంటపడ్డారు. వారు అలసిపోయిన రాజకుమారులని లోపలికి తీసుకుని పోయి ఆదరించారు. రాత్రికి తమ కుటీరంలోనే ఉండిపోమ్మని పట్టుబట్టారు కూడాను. సోదరులు ముగ్గురు ఆ రాత్రి ఒక ఏకాంత స్థలంలో కూర్చొని మళ్లీ తమ రాజ్యం పొందటం ఎలాగా అని వారిలో వారు తర్కించుకోసాగారు. వారు చీకటిలో కూర్చోవటం చూసి ఆ వృద్ధుని కూతురు ఇందుమతి ఒక దీపం తెచ్చి అక్కడ పెట్టింది. ఆమె కూడా దగ్గరలోనే కూర్చుండి వారి సంభాషణలు వింటున్నది. అందరిలో పెద్దవాడైన నందుడు, ప్రపంచంలో మనిషికి కావలసింది అధికారం. చేతిలో అధికారం ఉండబట్టే కదా సేనాధిపతి మన రాజ్యం కాజేయగలిగినాడు అన్నాడు. రెండవ వాడైన సునందుడు, ధనముంటే దాంతోపాటే అధికారము వస్తుంది, అధికారం కోసం ప్రయత్నం ఎందుకు అన్నాడు. కడసారి వాడైన ఆనందుడు తన మనసులో ఉద్దేశం ఏమీ చెప్పలేదు. ఇందుమతి వైపే చూస్తూ కూర్చున్నాడు. అన్నలిద్దరూ నువ్వేం చెప్పవేంట్రా తమ్ముడు అన్నారు. అందుకు ఆనందుడు అదే ఆలోచిస్తున్నాను అని ఊరుకున్నాడు. తెల్లవారింది. అన్నాదమ్ములు కుటీరం నుంచి బయటకు వచ్చారు. ఎదుట ఎడారిలో బిడారి వర్తకుల గుంపు కనిపించింది. నందుడు, నేను ఈశాన్య దిక్కుగా పోయి సరిగ్గా పదేళ్లకి పెద్ద సైన్యంతో సహా తిరిగి వస్తాను. మనం మళ్ళీ ఇక్కడే కలుసుకోవాలి అని చెప్పి బయలుదేరాడు. నేను వాయువ్య దిశగా వెళ్ళి పదేళ్లకల్లా గొప్ప ఐశ్వర్యంతో తిరిగి వస్తాను అని సునందుడన్నాడు. ఇద్దరూ కడసారి వానికేసి ప్రశ్నార్థకంగా చూశారు. ఆనందుడు, నేను ఈ సమస్య ఆలోచిస్తూనే ఉన్నాను. నేను పదేళ్లకి మిమ్మల్ని ఈ కుటీరం దగ్గరే కలుసుకుంటాను అని చెప్పాడు. అన్నదమ్ముల మధ్య జరిగిన ఈ సంభాషణంతా ముసలివాడు కూతురు వింటూనే ఉన్నారు. కాలచక్రము గిర్రున తిరిగిపోయింది.
పదేళ్ల తర్వాత ఆ కుటీరం చుట్టూ ఉండే పూల మొక్కలు అవి పెరిగి పెద్దవై పర్ణశాలలా చక్కటి శోభ చేకూరుస్తున్నది. ఇందుమతి ఒక అందాల శిశువును చంకనెత్తుకొని కుటీరం వాకిట నిలబడి ఎడారి వైపే కలియ చూస్తూ ఉన్నది. అలా చూస్తూ ఉండగానే ఒకవైపు నుంచి అశ్విక దళము, మరొక వంక పదాతి దళము బరువులతో ఒంటెలు కంచరగాడిదలు రావటం కనిపించింది. కొంచెం సేపటిలోనే ఎడారి అంతా సైనికులతో నిండిపోయింది. సైనిక దళాలు, జంతు సమూహాలు బారులు తీర్చి నించున్నాయి. ఒక ఆజానుబాహువు ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. ఇంకొక పక్క నుంచి మరి ఒక జంతువుల బారు రాసాగింది. ఈ జంతువుల వీపులపై ఉన్న సంచులు దగదగా మెరిసే రత్నాలతో మణులతో నిండి ఉన్నాయి. మీసాలు మెలిపెట్టుకుంటున్న ఒక లంబోదరుడు వీటన్నిటికీ అధిపతిగా కనిపించాడు. ఆజానుబాహువు లంబోదరుడు ఒకరినొకరు పలకరించుకున్నారు. నందుడే ఆజానుబాహువు, సునందుడే లంబోదరుడు. ఇప్పుడు ప్రపంచంలో నేను ఏదైనా సాధించగలను, అందుకు అవసరమైన ధనం నాకు పుష్కలంగా లభించింది అన్నాడు సునందుడు. పెద్దవాడైన నందుడు తన సైన్యం వైపు వేలెట్టి చూపిస్తూ, ఇది నా సైన్యం, నేను దీనికి అధిపతిని, ఈ సైనిక బలంతో నేను సాధించలేంది లేదు అన్నాడు అహంకారంతో. ఈ సైన్యాలకి అధికారివని గర్వపడుతున్నావు. నా ధనంతో నీ సైన్యాన్నంతటినీ కొనివేస్తాను. ఏమనుకున్నావు? ఇలానే మన గిరిదుర్గ రాజ్యాన్ని వశం చేసుకోగలను అన్నాడు దర్పంగా నవ్వుతూ సునందుడు తన అన్నతో. సైన్యాధికారంటే ఏమనుకుంటున్నావు? నేను ఆజ్ఞ ఇవ్వటమే తరువాయి. నిన్ను నీ ధనాన్ని నిమిషంలో కొల్లగొట్టగలరు నా సైనికులు అన్నాడు నందుడు. సోదరులు ఇలా వాదించుకునేటంతటిలో కడసారివాడు ఆనందుడు నవ్వుతూ వారి వద్దకు వచ్చాడు. అతను చెరువొక వైపు ఇద్దరు బిడ్డల్ని వెంటబెట్టుకుని వచ్చాడు. అతడి వెనక ఒడి బిడ్డని ఎత్తుకొని ఇందుమతి కూడా వచ్చింది. అన్నలిద్దరూ ఆశ్చర్యంతో చూశారు తమ్ముణ్ణి. తమ తమ ప్రభావాలను వెల్లడించారు. ఈ పదేళ్లలో నువ్వేమి చేసినట్లు అని ప్రశ్నిస్తున్నట్లుగా వానివైపు చూశారు. ఇదిగో ఇదేనన్నట్లుగా ఆనందుడు ఒక్క చూపుతో పిల్లల వైపు సంజ్ఞ చేశాడు. అన్నలిద్దరూ మళ్ళీ కొట్లాడుకోసాగారు. వారిలో ఘనకార్యాలు చేశామన్న అహంకారము ప్రబలజొచ్చింది. అప్పుడు ఆనందుడు అన్నల్ని కుటీరం లోపలికి తీసుకుని పోయి సముదాయించి వారికి సదుపాయాలన్నీ అమర్చాడు. స్థిమితపడిన తర్వాత ఒక లేఖ తీసి చూపించాడు. అది గిరిదుర్గ ప్రజలు పంపుకున్న లేఖ. మనలను ద్రోహం చేసిన ఆ దుష్టసేనాని చనిపోయాడు. వచ్చి సింహాసనం అధిష్ఠించమని ప్రజలు వచ్చి నన్ను కోరారు. ఇలా తరచూ జాబులు రాస్తూ ఉన్నారు. కానీ నేను మీకోసమే ఇక్కడ వేచి ఉన్నాను. మన తండ్రి రాజ్యం జయించటానికి మీరింకా శ్రమ పడవలసిన పని లేదు. ఇందుకోసము సేనలక్కర్లేదు, ధనము అగత్యం లేదు అని చెప్పాడు ఆనందుడు. ఇంగితజ్ఞుడైన తమ్ముడు చేసిన పనికి అన్నలిద్దరూ ఆనందించారు.
మరొక కథ. కథ పేరు పావనం. ఈ కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. పూర్వము ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి యాత్రలు సేవించుకుందామనే అభిలాష మిక్కుటంగా ఉండేది. అయితే ఇల్లు కదలడానికి ఎంతమాత్రమూ వీలు లేకపోయింది. ఎందుకంటే వృద్ధులైన తల్లిదండ్రులు అతని మీదనే ఆధారపడి ఉన్నారు. కనుక క్షణంసేపైనా వాళ్ళని విడిచిపోవాలంటే సాధ్యమయ్యే పనిగా కనిపించలేదు. ఈ స్థితి భక్తుని మనసుకి చాలా కష్టం కలిగించింది. ఈ ముసలివాళ్ళని వదిలి నేను యాత్రలు చేసుకునేదేమిటి, నాకిక మోక్షం కలిగేదేమిటి అని నిరాశ చెంది అతను విచారింపసాగాడు. యాత్రల మీద దీక్ష పట్టిన ఆ భక్తుడికి చివరికి జీవితంపైనే విరక్తి కలిగింది. ఈ ముసలివాళ్ళని వదిలేసిపోదామా అని కూడా అనిపించేది. ఇలా ఉండగా అతనికి ఒక మంచి సావకాశం దొరికింది. అతని బంధువే ఒక ఆయన, నాయనా, నువ్వు పోయి యాత్రలు చేసుకునిరా, నువ్వు తిరిగి వచ్చేదాకా ముసలివాళ్ళని నేను కనిపెట్టుకుని ఉంటాలే అన్నాడు. ఈ ధీమా చూసుకుని భక్తుడి వెంటనే బయలుదేరాడు. అతను పోయి పోయి కొన్నాళ్లకల్లా ఒక అరణ్య మార్గం ప్రవేశించాడు. ఆ అరణ్యంలో కుక్కుట ముని అనే ఒక మహానుభావుడు ఉన్నట్లు, ఆయన దర్శనం చేసి ఎంతోమంది తరించుతున్నట్లు విన్నాడు. తీరా ఆశ్రమానికి వెళ్ళి చూస్తే భక్తుడు తలిచినట్లు ఆ కుక్కుట ముని తపస్సు చేసుకోవటం లేదు, ఏమీ లేదు. సామాన్య గృహస్థుడిలాగానే సంసార తాపత్రయంలో మునిగి ఉన్నాడు. భక్తుడు ఆయన చర్యలన్నింటినీ శ్రద్ధతో గమనిస్తూ కూర్చున్నాడు. ఆ ముని వంట చేశాడు. అక్కడ ఉండే ముసలి దంపతులకు వడ్డించాడు. వాళ్ళ సదుపాయాలన్నీ చూశాడు. ఇదంతా పూర్తి అయిన తర్వాతనే యువతలకు వచ్చాడు. వచ్చి తన కోసం కూర్చొని ఉన్న భక్తుణ్ణి చూసి, నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అందుకు భక్తుడు, మహాత్మా, నేను యాత్రల కోసం బయలుదేరి తమరు పేరు విని దర్శనం చేసుకుని పోదామని వచ్చాను. త్రివేణి సంగమము ఇక్కడికి సమీపంలోనే ఉన్నదంటారే, కొంచెం తోవ చెబుతారా అన్నాడు వినయంగా. ఈ మాటకి ముని, నాయనా, వృద్ధులైన నా తల్లిదండ్రులను సేవించుకోవాలి, వారిని విడిచి ఎక్కడికి వెళ్ళలేను, అందుచేత త్రివేణికి త్రోవ నాకు తెలియదు అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. తనకు తరుణోపాయం చూపిస్తాడని అనుకున్న ఆ మునికి దగ్గర్లోనే ఉన్న త్రివేణి త్రోవ ఎక్కడ ఉందో తెలియదనటంతో భక్తునికి ఆయన మీద ఉండిన గౌరవం కాస్త పోయింది. ఈ మునిని గురించి చెప్పుకునే గొప్ప ఏంటో బోధపడటం లేదే అనుకొని ఆలోచిస్తూ అక్కడనే నిలబడ్డాడు. అంతలో ముగ్గురు స్త్రీలు అటే వచ్చి ఆశ్రమంలోకి ప్రవేశించారు. వాళ్ళ ముగ్గురి రూపాలు చూడటానికి రోతగా కనిపించినాయి. వీళ్ళు రావటంతో భక్తునికి జిజ్ఞాస మరీ ఎక్కువై అక్కడనే వేచి ఉన్నాడు. మరి కొంచెం సేపటికల్లా ముగ్గురు అప్సరసలు ఆశ్రమం లోపలి నుంచి యువతలికి వచ్చారు. భక్తుని ఆశ్చర్యానికి మేర లేకుండా పోయింది. ఇక ఉండబట్టలేకపోయాడు.
ఆ అపురూప సౌందర్యవతుల వంక తిరిగి, అమ్మా, మీరెవరు? మీకిక్కడ ఏం పని అని ఆత్రంతో ప్రశ్నించాడు. అప్పుడు ఆ సుందరీమణులు ఇలా చెప్పారు. నాయనా, మేం ముగ్గురము అక్క చెల్లెళ్ళం. ఈ లోకంలో మమ్మల్ని గంగా, యమున, సరస్వతి అని పిలుస్తారు. ప్రయాగ వద్ద మేం ముగ్గురము కలిసి నదుల రూపంలో ప్రవహిస్తూ ఉంటాం. పాపాలు పోగొట్టుకోవాలనే తాపత్రయంతో దేశ దేశాల నుంచి జనం వచ్చి మాలో స్నానం చేస్తారు. కన్న తల్లిదండ్రులను ఉపేక్ష చేసేవాళ్ళు, మరి అనేక మహాపాతకాలు చేసిన వాళ్ళు వచ్చి మునగటంతో మాకు ఇటువంటి అసహ్యకరమైన రూపాలు వస్తూ ఉంటాయి. అలాంటి స్థితిలో ఉండిన మేమే నువ్వు చూసిన మొదటి వికార స్వరూపులం. మరి మీరెవరు అని మళ్ళీ ఆత్రంతో అడిగాడు భక్తుడు. ఆ వికార స్వరూపులమే మేము. అప్పుడప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చి ఈ మహానుభావుని దర్శనం చేసుకోవడంతో మా పాపాలన్నీ తొలగిపోయి మేము నిజస్వరూపాలతో మళ్ళీ యువతలకు వస్తూ ఉంటాం. మాకు చుట్టుకున్న పాపాలు మిక్కుటమైనప్పుడల్లా మేము ఈ మహాత్ముని దర్శనానికి వస్తూ ఉంటాము అంటూ అదృశ్యమయ్యారు. భక్తుని మనసులో అప్పుడు కలిగిన భావాలకి అంతు లేకుండా పోయింది. అతనిలో గొప్ప మార్పు వచ్చింది. చిరకాలం నుంచి అతనిలో ఉంటూ ఉన్న యాత్రాభిలాష వెంటనే సమసిపోయింది. మరొక్క అడుగైనా ముందుకు వేయకుండా తక్షణమే అతని ఇంటికి మరలిపోయాడు. ఆనాటి నుంచి అతను తల్లిదండ్రులనే ప్రత్యక్ష దైవాలుగా ఎంచి వారిని భక్తితో సేవించుకోసాగాడు. అతను శ్రమపడి సేవించుకుందామనుకున్న ఆ గంగా, యమున, సరస్వతులు ఈ విధంగా తన కళ్ళ ఎదుటనే తాండవించటము మహాభాగ్యం అనుకున్నాడు. అప్సరసుల రూపంలో ఆనాడు కనపడిన ఆ ముగ్గురు అక్కచెల్లెలను స్మరిస్తూ ఆ భక్తుడు ధన్యుడైనాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.